Hi everyone, welcome back to my channel Tikili Talks. ఈరోజు ఇంట్లోనే చాలా హెల్తీగా సూప్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఇది వెయిట్ లాస్ అవ్వాలనుకుంటున్న వాళ్ళకి కూడా చాలా యూజ్ అవుతుంది. ఫస్ట్ అయితే ప్యాన్లో కొంచెం గీ యాడ్ చేసుకొని చిన్నగా చాప్ చేసుకున్న వెల్లుల్లి అలానే జీరా యాడ్ చేసుకొని ఒక 1 మినిట్ ఫ్రై చేసుకున్న తర్వాత వాటర్ యాడ్ చేసుకొని హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇలా వాటర్ బాగా బాయిల్ అయ్యే లోపల మనం ఇంట్లో ఉన్న వెజిటేబుల్స్ ఏవైతే అవైలబుల్ ఉంటాయో ఆ వెజిటేబుల్స్ అన్నిటిని చిన్నగా చాప్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఈ వెజిటేబుల్స్ యాడ్ చేయాలని ఏం లేదు, మనకి క్యాబేజ్ కానీ లేకపోతే బీన్స్ కానీ అలా ఉన్నా సరే చిన్నగా చాప్ చేసి పక్కన పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఒక బౌల్లో కొంచెం ragi flour అలానే వాటర్ యాడ్ చేసుకొని లమ్స్ ఏవి లేకుండా మిక్స్ చేసుకొని ఇలా పేస్ట్లా చేసి పక్కన పెట్టుకుందాము. ఈ లోపల మనకి వాటర్ అనేది బాయిల్లోకి వచ్చేస్తాయి. ఇలా బాయిల్ అవుతున్నప్పుడు మనం చాప్ చేసుకున్న ఆనియన్స్, చిల్లీస్ అలానే వెజిటేబుల్స్ని యాడ్ చేసుకోవాలి. నేనైతే క్యారెట్, బ్రోకలీ అలానే స్వీట్ కార్న్ని యాడ్ చేసుకున్నాను. ఇలా వెజిటేబుల్స్ అన్నీ యాడ్ చేసుకున్న తర్వాత హై ఫ్లేమ్లోనే ఒక 5 మినిట్స్ కుక్ అవ్వనిద్దాము. ఇలా వెజిటేబుల్స్ బాగా కుక్ అయినప్పుడు మనం దీంట్లోకి ఆల్రెడీ ప్రిపేర్ చేసుకున్నాం కదా ఇందాక ragi flour పేస్ట్ని, ఆ పేస్ట్ని ఇందులోకి యాడ్ చేసుకుందాము. ఇలా ragi flour paste add చేస్తున్నప్పుడు హై ఫ్లేమ్ నుంచి సిమ్లోకి పెట్టేద్దాము. సిమ్లో పెట్టుకొని ragi flour paste add చేసుకుంటూ మనం మిక్స్ చేస్తూ ఉండాలి, లేకపోతే చిన్న లమ్స్ లాగా ఫామ్ అయిపోతాయి. ఇలా ఈ పేస్ట్ యాడ్ చేసుకున్న తర్వాత సిమ్లోనే ఇంకొక 5 మినిట్స్ కుక్ అవ్వనిద్దాము. ఇలా కొంచెం కుక్ అయ్యాక తగినంత salt అలానే కొంచెం pepper పౌడర్ యాడ్ చేసుకోవాలి. ఒకవేళ కిడ్స్కి సర్వ్ చేస్తున్నట్టయితే pepper పౌడర్ స్కిప్ చేసుకోవచ్చు, ఆప్షనల్. అలానే ఒక 2 to 3 lemon డ్రాప్స్ని యాడ్ చేసుకోవాలి, మనకు కొంచెం ట్యాంగీ ఫ్లేవర్ కోసము. ఇలా అన్నీ యాడ్ చేసుకున్న తర్వాత ఒక్క 1 to 2 minutes బాగా బాయిల్ అవ్వనిచ్చి స్టవ్ ఆఫ్ చేసేసి సర్వ్ చేసుకోవడమే. కానీ మనం కన్సిస్టెన్సీ చెక్ చేసుకోవాలి, మరీ thick consistency ఉండకూడదు సూప్కి. ఈ చూపించే విధంగా కన్సిస్టెన్సీ వచ్చినప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి సర్వ్ చేసుకుంటే యమ్మీ యమ్మీగా సూప్ చాలా బాగుంటుంది. దీనివల్ల మనకి ఐరన్ కంటెంట్ అలానే calcium కంటెంట్ కూడా ఇంక్రీజ్ అవుతుంది. ఇది పెద్దవాళ్ళకే కాదు, కిడ్స్కి కూడా చాలా మంచిది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం please do subscribe to my channel. Thank you for watching.